నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి munugodu సర్వే ఫలితాలు మీ ముందుకు వస్తున్నాయి. గతంలో హుజురాబాద్ ఎలక్షన్లలో ఈటల రాజేందర్ గెలుస్తున్నారని చెప్పేసి అన్ని ఛానళ్ళు సర్వే రిపోర్ట్ ఇచ్చినాయి, గెలుస్తున్నాను మాత్రమే. మన ఛానల్లో ఇరవై మూడు ఇరవై వేల ఓట్లతోటి గెలుస్తుండు అని చెప్పేసి మన ఛానల్లో అక్కడ సర్వే రిపోర్ట్ను చెప్పింది. కానీ ఈటల రాజేందర్ ఇరవై మూడు వేల ఓట్లు అంటే మనం వేసిన అంచనా మూడు వేల తేడాతోటే మనం చెప్పగలిగినాం. అది ఎవరు చెప్పలేదు హుజూరాబాద్లో ఎక్కడైనా ఏ ఎలక్షన్లో కానీ. ఇప్పుడు కూడా ఆ మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మనం మన సర్వే రిపోర్టు చెప్తున్నాం. దానికంటే ముందు ఏ పార్టీ అంటే ఈ మొత్తం వీడియో చూడండి. ఈ వీడియో మీరు చూస్తే మొత్తం ఏ పార్టీ గెలుస్తుంది, ఎన్ని ఓట్లతో గెలుస్తుంది అనేటువంటి అంచనా మీకు వస్తుంది. అంతకుముందు ఎవరి బలాలు బల బలాలు ఏంటి, ఎంత ఓట్లు పర్సంటేజ్ అక్కడ పోలైంది, తర్వాత మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, పోలింగ్ శాతం ఎంతమంది ఒకసారి మాట్లాడుకున్న తర్వాత మనం సర్వే రిపోర్టు ఎవరు గెలుస్తున్నారో పక్కా చెప్పుకునే సిచ్యువేషన్ వస్తుంది. అయితే మునుగోడులో మొత్తం ఏడు మండలాలు ఉన్నాయి. ఆ ఏడు మండలాలకు సంబంధించి ఏ పార్టీ ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ ఇబ్బంది అయింది అని చెప్పేసి కూడా మనం చూసుకోవచ్చు. ఏడు మండలాలలో మన జనం టీవీ సర్వే బృందం పదహారు మంది మొత్తం పంతొమ్మిది వందల పంతొమ్మిది రోజుల పాటు, అంటే మండలానికి ఇద్దరు చొప్పున ఏ రోజుల పద్నాలుగు మంది, తర్వాత వాళ్ళ మీద ఇద్దరు, మొత్తం మీద పదహారు మంది టీమ్ తోటి పంతొమ్మిది రోజుల పాటు అక్కడ ఓట్లు సర్వే రిపోర్టు, ఇక్కడ పార్టీ బలాలు బలహీనతలు అంచనా వేయడం, సామాన్య జనతను జనాన్ని సైతం అంటే అక్కడ మునుగోడులో ఉండేటువంటి ఫీల్డ్ స్థాయిలో పొలం ఉంటే పొలంలోకి వెళ్ళి మనం సర్వే చేసిన పరిస్థితి, బావి దగ్గర ఉంటే బావి, అంటే వాళ్ళు ఎక్కడ ఉన్న పత్తి ఏరుతుంటే పత్తి పంట చీరలకు పోయి మనం సర్వే చేసినటువంటి పరిస్థితి కూడా కనబడ్డది. తర్వాత ఎక్కువ ఓట్లు ఒక ముప్పై నుంచి నలభై ఓట్లు హైదరాబాద్లో ఉన్నాయి. వాళ్ళను కూడా చాలా వరకు కలిసినాం ఈ ఓట్ల అంచనా వేయడం కోసం. అయితే ఇక్కడ మొత్తం ఓట్లు ఇక్కడ రెండు లక్షల నలభై ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఐదు ఓట్లు ఉండగా పోలైనవి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఐదు ఓట్లు పోలైనాయి. పోలింగ్ శాతం తొంభై మూడు పాయింట్ నాలుగు ఒకటి. దీంట్లో పురుషులు ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఆరు వందల అరవై రెండు ఉండగా మహిళా ఓటర్లు ఒక ఒక లక్ష ఇరవై వేల నూట ఇరవై ఆరు ఓటర్లు ఉన్నారు. ఇది ట్రాన్స్జెండర్కి సంబంధించి ఏడు ఓట్లు ఉన్నాయి ట్రాన్స్జెండరు. కొత్త ఓట్లు పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై ఓట్లు అక్కడ కొత్త ఓట్లు రావడం జరిగింది. ఇది మునుగోడుకు సంబంధించి. మరి ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ఉండేటువంటి మూడు పార్టీలే చూసుకున్నాం మనం. మొదటగా త్రిముఖ పోరు ఉంది, trs, Congress, bjp. TRS నుంచి kusukuntla prqbhakarreddy, bjp నుంచి komatyreddy Rajagopalreddy, Congress పార్టీ నుంచి palvai sravanthi రెడ్డి, ఈ ముగ్గురు కూడా ఉన్నారు.
అయితే మొదట మనం Congress పార్టీ palvai sravanthi రెడ్డికి సంబంధించినటువంటి పాజిటివ్లు ఏంది, నెగిటివ్లు ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట త్రిముఖ పోరు నడిచింది. trs, Congress, bjp నువ్వా నేనా అన్నటువంటి రీతిలో నడిచింది. లాస్ట్ టూ త్రీ డేస్లో మారింది. అది ఎట్లా మారింది, ఎందుకు మారింది చేద్దాం. Congress పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి palvai sravanthi రెడ్డి ఆమె పాజిటివ్, క్యాడర్ బలంగా ఉంది. Congress పార్టీ క్యాడర్ మునుగోడులో బలంగా ఉంది. అంటే అక్కడ గోవర్ధన్ రెడ్డి కూతురు అనేటువంటి ఒక పేరు, ఆయన గతంలో మంత్రిగా చేసిండు, ఎమ్మెల్సీగా చేసిండు, సారీ ఎంపీగా చేసిండు, రాజ్యసభ సభ్యులుగా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా చేసిండు చాలాసార్లు, ఎక్కువ సార్లు. అట్లాంటి బలం ఉంది. తర్వాత గ్రామాలలో పట్టు ఉంది. అక్కడి నుంచి ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ bjp లో పోతే అక్కడ క్యాడర్ పోలేదు. అక్కడ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి Congress పార్టీ కార్యకర్తలు కూడా ఎవరు పోలేదు. సర్పంచ్ పోతే సర్పంచ్ మీద వ్యతిరేకతతోటి వాళ్ళు ఉన్న పార్టీలోనే కొనసాగినటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. అట్లాగే గ్రూపు రాజకీయ సారీ ఇక్కడ గ్రామాలలో పట్టు బాగా ఉంది. మరి సంస్థాన్ నారాయణపురం మండలంలో ఎస్టీలు, ఈ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో Congress వైపు ఎక్కువ మొగ్గు చూపినట్లు మన సర్వేలో తెలుస్తుంది Congress పార్టీకి సంబంధించి. ఇవి sravanthi రెడ్డికి ఉండేటువంటి పాజిటివ్లు. మనం మనకు నెగిటివ్లు కూడా ఉన్నాయి. ఏం నెగిటివ్లు చూద్దాం. గ్రూప్ రాజకీయాలు ముఖ్యంగా komatyreddy బ్రదర్స్, అక్కడ వాళ్ళ అన్న కూడా Congress పార్టీలో ఉన్నటువంటి komatyreddy వెంకటరెడ్డి Congress పార్టీకి సపోర్ట్ చేయకపోవడం పెద్ద మైనస్. రెండవది, నేరుగా పబ్లిక్ దగ్గరికి పోయి చాలా వరకు ఓటర్లను కలవలేదు. అంటే మీద మీద తూతూ మంత్రంగా ప్రచారం నిర్వహించారు చాలా. తర్వాత వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం, అంటే Rajagopalreddy కావచ్చు, trs కావచ్చు, ఓటుకు మూడు నుంచి పదివేల దాకా ఇచ్చినటువంటి సంఘటనలు మనకు మీడియాలో కనబడ్డాయి. మరి అట్లాంటి డబ్బులు ఓటుకు డబ్బులు ఇవ్వలేకపోవడం వల్ల ఈమెకు ఓట్లు కూడా శాతం తగ్గేటువంటి అవకాశం ఉంది, అది ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంది. తర్వాత వెంకటరెడ్డి డైరెక్ట్ వాట్సాప్ కాల్స్ చేసి Congress కార్యకర్తలకు రాజగోపాల్ రెడ్డికి ఓటు వేయమని చెప్పడం, ఇదంతా కూడా అంటే Congress పార్టీ ఓటు బ్యాంకును bjp వైపు డైవర్ట్ చేయడానికి వెంకటరెడ్డి చేసిన ప్రయత్నాలు కూడా palvai sravanthi రెడ్డికి మైనస్గా చెప్పుకోవచ్చు. తర్వాత Congress పార్టీ రేవంత్ రెడ్డి మీదనే ఆధారపడి మొత్తం అక్కడ మునుగోడులో ప్రచారం జరిగింది. మునుగోడులో ప్రచారంలో అన్ని తానే నడుచుకున్నాడు. డైలాగులు, ప్రచారం ఇవి వీటికే పరిమితమయ్యారు తప్ప అక్కడ కోఆర్డినేషన్, నాయకుల మధ్య కోఆర్డినేషన్ లేదు. తర్వాత డెడికేషన్, అంకిత భావంతో అక్కడ Congress కార్యకర్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది పని చేయలేదు. Congress పార్టీలో ఉండి trs bjp పార్టీకి కోవర్ట్లుగా చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నట్లు మనకు సమాచారం. అట్లాగే నెక్స్ట్ అట్లాగే bjp అభ్యర్థి Rajagopalreddy, ఆయన Congress పార్టీకి రాజీనామా చేసిండు, bjp లో పోయిండు. ఈయనకు పాజిటివ్లు ఏమున్నాయి, నెగిటివ్లు ఏమున్నాయి చూద్దాం. పాజిటివ్లు, komatyreddy బ్రదర్స్కు చరిస్మా ఉంది. komatyreddy బ్రదర్స్ బరిలో దిగితే ఖచ్చితంగా గెలుస్తారనేటువంటి ఒక చరిస్మా అనే మాటల ప్రసంగం ఆకట్టుకునే ప్రసంగం కావచ్చు. తర్వాత ఆయనకంటూ ఒక సపరేట్, ఆయన ఏ పార్టీలో పోయినా ఒక బలం ఉంటుంది, ఆయనకు కొంత క్యాడర్ ఉంటుంది. అట్లాంటి తర్వాత ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నేత, తర్వాత యూత్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి యూత్ మొత్తం కూడా bjp వైపు, komatyreddy వైపు ఆకర్షితులు అవ్వడం ఇది komatyreddy కి ప్లస్గా. తర్వాత అమిత్ షా, మోడీలు, తర్వాత కేంద్ర నాయకుల, కేంద్ర మంత్రుల వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో ఉండడం, డైరెక్ట్ టచ్లో ఉండడం, వాళ్ళ అండదండలు ఉండడం, వాళ్ళు ఇక్కడికి రావడం, ఇదంతా కూడా అదొకటి ప్లస్గా. తర్వాత వెంకటరెడ్డి, తన అన్న Congress పార్టీలో ఉన్నటువంటి వెంకటరెడ్డి కూడా పరోక్షంగా రాజగోపాల్ రెడ్డికి సహకరించడం, ఇవన్నీ కూడా రాజగోపాల్ రెడ్డికి ప్లస్గా చూద్దాం. తర్వాత రాజగోపాల్ రెడ్డికి మైనస్ ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. స్థానికంగా మునుగోడులో bjp కి పట్టు లేదు. గత ఎన్నికల్లో పన్నెండు వేల ఓట్లు వచ్చినాయి. మరి ఆ పన్నెండు వేల ఓట్లు ఏకదం పెరిగి లక్షలలో పడేటువంటి అవకాశం ఉంటుందా ఉండదనేటువంటిది చూద్దాం మనం. టౌన్లో బలంగా ఉంది కొన్ని టౌన్లలో, మరి గ్రామాలలో అసలు పట్టు లేదు. గ్రామాలలో రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి మెటీరియల్, డబ్బులు కానీ పంచాలన్న కొన్ని గ్రామాల్లో కార్యకర్తలు లేరు. కొన్ని గ్రామాల్లో అయితే ఆయనకు పోలింగ్ బూత్లో కూర్చోవడానికి ఏజెంట్ కూడా లేని పరిస్థితి కూడా మనం చూసినాం. అయితే ఇక్కడ munugodu, చౌటుప్పల్, చండూరు ఇక్కడ టౌన్లలో బలంగా ఉంది, కానీ గ్రామాలలో బలంగా లేకుండా పోయింది. తర్వాత ప్రజలు ఆశించినంత ప్రచారం అయినంత, అంటే Rajagopalreddy తులం ఇస్తాడు ఇంటికి, యాభై వేలు ఇస్తాడు అనేటువంటి ప్రచారం జరిగింది. అంతా ఓటర్లకు చేర చేరకపోవడం వల్ల ఓటర్లు ఈయన వైపు మొగ్గు చూపలేదనేటువంటిది మన సర్వేలో తేలింది. డబ్బులు ఇవ్వలేదు ఎక్కువ. తర్వాత Congress పార్టీ నుండి bjp లోకి వలసలు వచ్చినాయి Congress పార్టీ నుంచి, కానీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మాత్రం వచ్చారు. వెనుక క్యాడర్ రాకపోవడం, వీళ్ళతోటి వాళ్ళ ఓట్లు పడతాయి అనుకోవడం రాజగోపాల్ రెడ్డికి ఒక మైనస్గా చెప్పుకోవచ్చు. తర్వాత ప్రజలైతే నిజమైనటువంటి కార్యకర్తలు కూడా ఎవరు వెళ్ళలేదు. తర్వాత ఇంకొక పెద్ద మైనస్ రాజగోపాల్ రెడ్డికి అతిపెద్ద మైనస్ ఏంటంటే, ఒక టీవీ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ తనే స్వయంగా నాకు పద్దెనిమిది వేల వేల కోట్ల కాంట్రాక్టు వచ్చిందని ఒప్పుకోవడం వల్ల munugodu ప్రజలు ఏంటంటే కాంట్రాక్ట్ కోసమే ఈ ఎన్నికలు తెచ్చిండు, ప్రజల కోసం కాదనేటువంటిది అప్పుడే సగం డిసైడ్ అయ్యారు. ఇది చాలా పెద్ద మైనస్ పాయింట్గా మనం చూడొచ్చు. తర్వాత రేవంత్ రెడ్డి Congress నుండి bjp కి komatyreddy వైపు వెళ్ళేటువంటి వలసల్ని రేవంత్ రెడ్డి ఆపగలిగిండు, వాళ్ళకు ఒక ధైర్యం ఇవ్వగలిగిండు, కట్టడి చేయగలిగిండు. ఇది తర్వాత ఓటర్లను ఆకట్టుకోలేకపోయినరు bjp, ఓటర్లను ఆకట్టుకోలేకపోయిండు bjp Rajagopalreddy. తర్వాత కాంట్రాక్ట్ కోసమే రాజీనామా చేసిండని చెప్పేసి ఇటు trs కావచ్చు, అటు Congress కావచ్చు, ఈ రెండు పార్టీలు టార్గెట్ చేసింది ప్రధానంగా రాజగోపాల్ రెడ్డిని టార్గెట్ చేశారు. పద్దెనిమిది వేల కోట్ల కోసం అమ్ముడు పోయిన ఒక దొంగ అని చెప్పేసి క్రియేట్ చేసారు. అది ప్రజలలోకి డీప్గా వెళ్ళిపోయింది, అది చాలా నష్టం చేసింది. అంటే ఓటర్లను కూడా మనీ మ్యాటర్లో సంతృప్తి చేయలేదు. అంటే యాభై వేలు లక్ష ఇస్తాన్నా కూడా ఇస్తానే జరిగింది. మరి అది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అక్కడి వరకే జరిగింది తప్ప ఎక్కువ ఇచ్చిర్రు అనేటువంటి ప్రచారం, అంటే ప్రచారం జరిగినంత ఓటర్లకు సంతృప్తి చెందలేనటువంటిది ఇది Rajagopalreddy కి ఉండేటువంటి మైనస్. నెక్స్ట్ ఇక kusukuntla prqbhakarreddy TRS క్యాండిడేట్, ఆయన పాజిటివ్లు ఏందో తెలుసుకుందాం. కేటీఆర్ మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం అసెంబ్లీకి అసెంబ్లీ వచ్చి మునుగోడులో ఉండి ఎంపీటీసీ పరిధిని ఒక్కొక్క ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా వివరించి, ఎమ్మెల్యే క్యాండిడేట్ kusukuntla prqbhakarreddy లేకున్నా కూడా వాళ్ళే క్యాండిడేట్గా వ్యవహరించి అన్ని తానే చూసుకొని సంక్షేమ పథకాలన్నింటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళారు, ఓట్లు రాబట్టుకోగలిగారు. తర్వాత ఉద్యోగులు టీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నారు. తర్వాత సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో చేనేత బీమా, పెన్షన్, రైతు బీమా, గొర్రెల పంపిణీ, రైతు బంధు, ఇట్లాంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు ఎవరికైతే అందినాయో వాళ్లకు వివరించి మళ్ళీ ఓటేస్తేనే అవి మళ్ళీ మీకు సంక్షేమ పథకాలు వస్తాయి అనేటువంటి అట్లాంటి దృక్పథాన్ని ప్రజలకు తీసుకుపోవడం వల్ల మళ్ళీ కేసీఆర్ కావాలి, సంక్షేమ పథకాలు కావాలని చెప్పేసి ఆ ఓట్లు టీఆర్ఎస్కు వేసినట్లు మనకు కనబడతా ఉంది. తర్వాత ప్రధాన బలం టీఆర్ఎస్కు ప్రధాన బలం ఏంటంటే వామపక్షాలు. ఈ వామపక్షాల బలం లేకపోతే టీఆర్ఎస్కు అక్కడ గెలుస్తారా గెలవరా అనేటువంటి రీతిలో ఉందో, లేకపోతే సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉండేటువంటి అవకాశం కూడా ఉండే. మరి టీఆర్ఎస్కు ప్రాణం పోసినాయి ఓన్లీ kusukuntla prqbhakarreddy ఎమ్మెల్యే గెలుపులో కాకుండా trs చనిపోయేటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి trs పార్టీకి ఆక్సిజన్ పెట్టి లేపింది అక్కడ వామపక్షాలు మాత్రమే. అయితే ఇది ఇంతకుముందు ఒక ముఖ్యమంత్రి కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపినటువంటి నాదెండ్ల భాస్కర్ రావు కూల్చిండు ప్రభుత్వాన్ని, ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని. వెంటనే ఎలక్షన్లు వస్తే అక్కడ వామపక్షాలు మళ్ళీ ఆక్సిజన్ పెట్టి ఎన్టీఆర్కు టీడీపీ పార్టీకి మళ్ళీ ప్రాణం పోసినాయి. అట్లాంటి సేమ్ పరిస్థితి, అదే సీన్ ఇప్పుడు రిపీట్ అయింది. కేసీఆర్ మళ్ళీ తన టీఆర్ఎస్ని కావచ్చు, అంటే తన బలాన్ని మళ్ళీ ఒకసారి లేపడం కోసం ఇక్కడ వామపక్షాలు పూర్తిగా సహకరించినాయి. వాళ్ళ ఓటు కూడా వందకు వంద శాతం ట్రాన్స్ఫర్ trs పార్టీకి ట్రాన్స్ఫర్ అయినట్టు మనకు సమాచారం. తర్వాత kusukuntla prqbhakarreddyకి ఆర్థిక బలం ఉన్నటువంటి నేత, తర్వాత డబ్బులు కూడా ఇది ఒకటే కాదు, ఏ ఎమ్మెల్యే వాళ్ళు, తర్వాత ఇతర ఫండ్ trs ఫండ్ నుంచి వచ్చింది కాబట్టి ఆర్థికంలో ఇబ్బంది ఏం లేదు. తర్వాత గ్రామీణ ఓటర్లు trs వైపే మొగ్గు చూపిర్రు గ్రామీణ ఓటర్లు. ఎందుకోసం అంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి గ్రామీణ ఓటర్లు మళ్ళీ ఒకసారి కేసీఆర్ కావాలని చెప్పేసి అనుకున్నారు. తర్వాత munugodu ఓటర్లు హైదరాబాద్లో ముప్పై నుండి నలభై వేల మంది ఓటర్లు ఉంటారు. వాళ్ళందరినీ వాటిని అందరినీ తన వైపు తిప్పుకోవడంలో కేసీఆర్ స్కెచ్ గీసి, కేటీఆర్ స్కెచ్ గీసి, కేటీఆర్ రామోజీ ఫిలిం సిటీలో ఉంటూ ఈ ఓటర్లను తన వైపు తిప్పుకోవడంలో సఫలీకృతమైండు. కంపల్సరీ ఆ హైదరాబాద్లో ఉన్నటువంటి ముప్పై నలభై వేల ఓట్లు మెజార్టీ ఓట్లు trs పడే అవకాశాలు మనకు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే బీసీ ఓట్ల పోలరైజేషన్లో కూడా trs కంపల్సరీ సక్సెస్ అయింది. బీసీ ఓట్లు అంటే బూర నర్సయ్య గౌడ్ bjp నుంచి పోతే trs వైపు బీసీ ఓటర్లంతా కూడా నష్టం చేస్తారు అనుకుంటారు. కానీ అది ఎంతవరకు నష్టం కాలేదు. బీసీ ఓటర్ల trs వైపు మల్ మలుచుకోవడంలో కేసీఆర్ trs పార్టీ సక్సెస్ అయ్యారు. మరి kusukuntla ప్రభాకర్ రెడ్డికి ఏమైనా నెగిటివ్స్ లేవంటే ఉన్నాయి, చాలా నెగిటివ్స్ ఉన్నాయి. ఏంది, ప్రభాకర్ రెడ్డి వ్యక్తిగతంగా చరిష్మా లేదు. వ్యక్తిగతంగా అక్కడ కేసీఆర్ చరిష్మా కావచ్చు, పార్టీ చరిష్మా కావచ్చు, ఇతర trs ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చి చేసేటువంటి ప్రచారం కావచ్చు, trs ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, వాటితోటే కే ఈయనకు కొంత ఇమేజ్ వచ్చింది. రెండోది, సొంత పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టించినటువంటి చరిత్ర ఈ kusukuntla ప్రభాకర్ రెడ్డిది. నెక్స్ట్, టికెట్ ఇవ్వద్దని ఒక వర్గం, kusukuntla ప్రభాకర్ రెడ్డికి టికెట్ ఇవ్వద్దని ఒక వర్గం బహిరంగంగా మీటింగ్ పెట్టి ఆయనకి ఇస్తే మేము చేయమనేటువంటిది కూడా జరిగింది. అది కూడా మైనస్గా భావించాలి. తర్వాత ఈ kusukuntla ప్రభాకర్ రెడ్డి అనుచరులు, గతంలో మన ఛానల్లో కూడా వేసినాం, kusukuntla ప్రభాకర్ రెడ్డి అనుచరులు చాలామంది భూ కబ్జాలు చేసారు. దానికి ఈయన సపోర్ట్ చేసినటువంటి వార్తలు కూడా, కథనాలు కూడా వచ్చినాయి. మరి అది కూడా మైనసే. తర్వాత ఓటర్లను, ముఖ్యంగా kusukuntla ప్రభాకర్ రెడ్డి దగ్గర ఓటర్లను ఆకర్షించేటువంటి ప్రసంగాలు ఎక్కడ లేదు. మాట్లాడడంలో తడబడ్డాడు, మాట్లాడడంలో ఇబ్బంది పడ్డాడు. ఇదంతా కూడా kusukuntla ప్రభాకర్ రెడ్డికి నెగిటివ్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ trs కూడా ఒక మైండ్ గేమ్ ఆడింది. trs ఏం మైండ్ గేమ్ ఆడిందంటే, టీఆర్ అంటే మనకున్న సమాచారం, మనకు అక్కడ రిపోర్టర్లు మనం తిరిగినటువంటి సమాచారంలో trs ఫస్ట్ ఓటుకు ఒక మూడు వేలు ఇవ్వాలనే ఆలోచనతో ముందుగానే bjp కంటే ముందే పంచినట్టు సమాచారం మనకు. ఆ మూడు వేలు పంచిందని చెప్పేసి ఇంకొక వెయ్యి ఎక్కువ ఇవ్వాలని bjp వాళ్ళు పంచారు. అంటే trs మూడు వేలు, bjp నాలుగు వేలు. ప్రజలు ఆశించింది ఎంత, నలభై వేలు యాభై వేలు వస్తాయని చెప్పి ఆశించారు. అట్లా కొంత నష్టం జరిగింది, కొంత అసంతృప్తులు Congress కు ఓటుకు వేయడం కూడా జరిగింది. తర్వాత bjp వాళ్ళ నాలుగు వేలు పంచిన తర్వాత trs వాళ్ళు మళ్ళీ డబ్బులు పంచారు. బీజే ఫస్ట్ trs పంచింది మూడు వేలు, తర్వాత bjp వాళ్ళు నాలుగు వేలు పంచారు. తర్వాత మళ్ళీ trs వాళ్ళు మళ్ళీ ఒక వెయ్యి రెండు వేలు ఎక్కువ ఇచ్చుకుంటూ వచ్చిన పరిస్థితి. అంటే trs మైండ్ గేమ్ ఆడింది. ఫస్ట్ bjp పంచితే trs ఎంత పంచాలో అర్థం కాదు కాబట్టి trs మూడు వేలు స్టార్ట్ చేస్తే bjp నాలుగు వేలకి ఇచ్చింది. మళ్ళీ ఇంకో రెండు వేలు, అది bjp వాళ్ళు గమనించలేకపోయారు trs రెండు సార్లు పంచిందని చెప్పేసి. ఇక్కడ కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ bjp లో ఉండి trs కోవట్లు ఉన్నారు, trs లో ఉండి bjp కి కోర్టుగా వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ క్రాస్ ఓటింగ్ ఎటుపోతుంది అనేటువంటిది ఒకటి సమాచారం. తర్వాత మర్రిగూడలో bjp పార్టీ చాలా తక్కువగా ఉంటుంది. మర్రిగూడ అక్కడ T R S party versus Congress party ఉంది. తర్వాత నాంపల్లి టౌన్లో bjp ఉంది, రూరల్లో trs వర్సెస్ Congress పార్టీనే ఉంది. తర్వాత మునుగోడులో bjp అన్ని గ్రామాలలో సంస్థాగతంగా లేదు, అక్కడ trs కు ఎక్కువ లీడ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత చౌటుప్పల్లో నువ్వానైనా చందాన త్రిముఖ పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. trs Congress bjp. ఎక్కువ bjp వర్సెస్ trs ఉండే అవకాశం ఉంది చౌటుప్పల్లో. తర్వాత నారాయణపురం మండలంలో పక్కా త్రిముఖ పోటీ ఉంటుంది. నారాయణ సంస్థాన నారాయణపురం మండలంలో Congress, trs, bjp నువ్వా నేనా ఏ పార్టీకి తగ్గకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గట్టుప్పల్లో మొత్తం ఓట్లు పద్నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. అక్కడ గట్టుప్పల్లో కొత్త మండలంగా ఏర్పడ్డది. కొత్త మండలం ఎక్కువగా అక్కడ కూడా trs Congress ఏముంది, అక్కడ bjp గట్టుప్పల్లో చాలా తక్కువగా కనబడుతుంది మనకు మనం తిరిగిన సర్వేలో. ఇట్లా మొత్తం మీద వామపక్షాల బలం గట్టుప్పల్లో కూడా కొన్ని గ్రామాలలో వామపక్షాల బలం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. వామపక్షాల ఓట్లు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఎవరు కమిట్మెంట్ ఇచ్చినా వాళ్ళకే పోయేటువంటి అవకాశం ఉన్నది. రైట్, ఇదొకటి. తర్వాత ఇంకొకటి మనం ఏం చెప్పుకుంటాం అంటే అమిత్ షా ఫస్ట్ బహిరంగ సభ పెట్టిండ్రు, ప్రకటించారు. తర్వాత అమిత్ షా రావట్లేదు అని చెప్పేసి నడ్డా బహిరంగ సభ అన్నారు. అంటే గెలిచే సీట్ అయితేనే అమిత్ షా కంపల్సరీ పోతాడు, అంటే అమిత్ షా మునుగోడుకు రాడు అనే రాదు, క్యాన్సిల్ అయింది అన్నప్పుడే bjp ఓడిపోతుందని చెప్పేసి మనకు మనం గ్రహించాలి. అట్లాగే కేటీఆర్, కేసీఆర్ ఓడిపోయేటువంటి ఎన్నికలకు ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఉదాహరణ దుబ్బాక కావచ్చు, తర్వాత హుజూరాబాద్ కావచ్చు, అక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే ఓడిపోతున్నారని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్టు కేసీఆర్కు కేటీఆర్కు ఉంటుంది కాబట్టి ఓడిపోయే సీటుకి ఎందుకు పోవాలని చెప్పి పోలేదు. అంటే దీని ద్వారా మీకు ఏమర్థమవుతుంది, అమిత్ షా రాలేదంటే bjp ఓడిపోతున్నాం పోవద్దని, trs కేసీఆర్ కేటీఆర్ వచ్చారు కాబట్టి కంపల్సరీ గెలుస్తున్నా అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. అంటే దీన్ని బట్టి మనం జనం టీవీ అంచనా ఏంటంటే trs పార్టీ పక్కాగా గెలుస్తుంది, ప్రథమ స్థానంలో నిలుస్తుంది, రెండవ స్థానంలో bjp ఉంటుంది, మూడవ స్థానంలో Congress పార్టీ ఉంటుంది. మరి trs పార్టీ ఎన్ని వేల ఓట్లతో గెలుస్తుంది అంటే ఇక్కడ ఎనిమిది నుంచి పదిహేను వేలు పదహారు వేల ఓట్ల వరకు మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. మరి ఒకవేళ నిజంగా Congress పార్టీ డబ్బులు పెట్టి వీళ్ళతో డి అంటే డి అని ఢీకొని డబ్బులు పెడితే Congress పార్టీ గెలిచే అవకాశాలు చాలా ఉండే, komatyreddy వెంకరెడ్డి సహకరిస్తే. ఇదంతా కూడా నష్టం జరిగింది. కాబట్టి మన జనం టీవీ అక్కడ ఉండేటువంటి రిపోర్టర్లను తీసుకొని పద పదహారు మందిని తీసుకొని పంతొమ్మిది రోజుల పాటు చేసినటువంటి సర్వేలో పేద, మధ్యతరగతి, తర్వాత డబ్బున్న వాళ్ళు, లేని వాళ్ళు, సంక్షేమ పథకాలు అందుతున్న వాళ్ళు, అందని వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, ముసలి వాళ్ళు, చదువుకునే వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మనం తర్వాత ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని, మేధావుల్ని, కవుల్ని, కళాకారులు చాలామందిని కలిసినాం. కలిసి వాళ్ళ ద్వారా సేకరించినటువంటి సమాచారాన్ని మీ ముందు పెట్టినాం. హుజూరాబాద్లో మనం చెప్పినటువంటి సర్వే వందకు తొంభై తొమ్మిది శాతం నిజమైంది. ఇరు అందరు గెలుస్తున్నారని చెప్పారు. మనమేమో ఎన్ని వేల ఓట్లతో గెలుస్తున్నారని చెప్పినాం. ఇరవై వేల ఓట్లతోటి గెలుస్తున్నా చెప్పిన ఇరవై మూడు వేల ఓట్లతో రాజేందర్ గారు గెలిచిర్రు. ఆ వీడియోకి సంబంధించి కింద మనం ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం. ఇట్లాంటి ఇంకా సర్వేలు మీ ముందు చేస్తూనే ఉంటాం నిజాయితీగా. ఈ సర్వే కూడా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా మన ఛాయ్ మనమే తాగుతూ మన రిపోర్టర్లు వాళ్ళు పాపం సొంతంగా బాక్సులు తెచ్చుకున్నారు. సొంతంగా టిఫిన్ బాక్సులు తెచ్చుకొని వాళ్ళ బైక్ల మీద వచ్చి సర్వే మనం జనం టీవీ సర్వే దానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి మనకు చేసిర్రు. ఇది నిజాయితీగా జరిగినటువంటి సర్వే. ఏ రాజకీయ పార్టీకి సంబంధించి ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి డబ్బు కొట్టేటువంటి సర్వే కాదు. ఈ నిజాయితీగా వందకు వంద శాతం మనం చేసినటువంటి సర్వే రిపోర్టు మీ ముందు తీసుకొస్తున్నాం.